Hello everyone, welcome back to my channel. This is Deepti. ఈరోజు మన ఛానల్లో నేను ఆల్రెడీ చాలామంది ఎప్పటి నుంచో అడుగుతున్నారండి cookies చూపించమని చెప్పి. cookies అనేవి నేను చాలా చాలా రకాలుగా చేస్తాను అనమాట. అందులో ఇదొక టైపు. సో ఎగ్లెస్ చేస్తున్నానండి ఈరోజు. ఎగ్లెస్ cookies ఇదొక ప్రాసెస్లో చేస్తాను నేను. ఒక త్రీ ఫోర్ ప్రాసెస్లో చేస్తానమాట. అందులో ఈ ప్రాసెస్ ఒకటి. ఇంకా మనం ముందు ముందు వీడియోస్లో నేను నేను చేసే అన్ని ప్రాసెస్లోనూ మీకు cookies అనేవి ఎలా చేయాలని చూపించేస్తాను, ఓకేనా? సో ఎవరైనా కొత్త వాళ్ళు కనుక మన ఛానల్ చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేసేసేయండి. ఇవి వచ్చేసి బటర్ cookies అండి. బటర్తోనైనా చేసుకోవచ్చు, నార్మల్గా ఆయిల్తోనైనా చేసుకోవచ్చు. సో ఈరోజు బటర్తో చేసి చూపిస్తున్నాను అనమాట. చాలామందికి బటర్తో ఇష్టం ఉండదండి, కొంచెం వెగటగా ఉంటాయని చెప్పేసి అని అంటారు కదా. సో అలాంటి వాళ్ళ కోసం ముందు ముందు వీడియోస్లో ఇంకా ఇంకా ఏ టైప్లో చేసుకోవచ్చు అనేది వీడియోస్ చూపిస్తాను, ఓకేనా? ఇప్పుడు వచ్చేసి నేను సెవెంటీ ఫైవ్ గ్రామ్స్ వచ్చేసి బటర్ని అయితే తీసుకుంటున్నాను అనమాట, ఓకేనా? బటర్ తీసుకున్న తర్వాత ఇది మనకి రూమ్ టెంపరేచర్లో అయితే ఉండాలి. సెవెంటీ నుంచి సెవెంటీ ఫైవ్ వరకు కూడా తీసుకోవచ్చు. ఇక్కడ నేను సెవెంటీ ఫైవ్ తీసుకుంటే కొంచెం ఎక్కువ వచ్చేసిందిలేండి, ఒక ఫైవ్ ఫైవ్ గ్రామ్స్ అలా ఎక్స్ట్రా వచ్చేసింది. సో ఎగ్జాక్ట్ అయితే సెవెంటీ ఫైవ్ గ్రామ్స్ అయితే తీసుకుంటున్నాను. అండ్ ఇది వచ్చేసి ఐసింగ్ షుగర్ అనమాట. షుగర్ ఓన్లీ షుగర్ కాదు, ఐసింగ్ షుగర్. ఐసింగ్ షుగర్ని వచ్చేసి ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకోండి. ఒకవేళ మీరు తీపి ఎక్కువ తింటారు అంటే కనుక సిక్స్టీ అలా ఒక ten or fifteen grams extra తీసుకున్నా ఏం పర్వాలేదు. ఇది వచ్చేసి స్వీట్ అంతగా స్వీట్ ఉండవండి cookies వచ్చేసి. మీరు లేదండి మేము కొంచెం స్వీట్గా తింటాము అంటే ఒక ten or fifteen grams extra వేసుకున్నా పర్లేదన్నమాట. సో ఈ రెండింటిని కూడా ఒక ఫైవ్ మినిట్స్ పాటు బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. కొంచెం మనకి ఈ షుగర్ ఉన్నది కదా, ఈ షుగరు బటర్ మొత్తం అంతా కూడా ఈక్వల్గా మిక్స్ అయిపోవాలన్నమాట. ఎక్కడా కూడా మన షుగర్ అనేది ఇది అవ్వకుండా మెల్ట్ అయిపోవాలి. బటరు షుగర్ అనేది మొత్తంగా మిక్స్ అయిపోయేలాగా ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ వరకు బాగా మిక్స్ చేసుకోవాలి, ఓకేనా? ఇప్పుడు అంటే యాక్చువల్గా ఈ ప్రాసెస్ను మనం హ్యాండ్ మిక్సర్ ఉంటుంది కదా, ఎలక్ట్రిక్ బీటర్తో చేసుకోవచ్చు అనమాట. బట్ అంత నీడ్ ఏమీ లేదు, అందుకని నార్మల్గా ఇలా విస్కర్తో చూపించేస్తున్నాను. అండ్ ఇప్పుడు దీంట్లోకి ఒక కప్పు వరకు నేను ఫ్లోర్ అండి, ఇది మైదా అన్న తీసుకోవచ్చు, గోధుమ పిండి అన్న తీసుకోవచ్చు. గోధుమ పిండి తీసుకుంటున్నాను నేను. వన్ కప్ గోధుమ పిండి, హాఫ్ టీఎస్పీ బేకింగ్ పౌడర్ అనమాట, బేకింగ్ పౌడర్ తీసుకున్నాను. అలాగే ఇక్కడ నేను టూ టీబీఎస్పీ వచ్చేసి మిల్క్ పౌడర్ తీసుకున్నానండి. ఇక్కడ ఈ టూ టీబీఎస్పీ కాకుండా వన్ టీబీఎస్పీ మిల్క్ పౌడరు, అలాగే టూ టీబీఎస్పీ వచ్చేసి మనకి కస్టర్డ్ పౌడర్ ఉంటుంది కదండి, కస్టర్డ్ పౌడర్ తీసుకోవాలన్నమాట. యాక్చువల్గా కరెక్ట్ ప్రాసెస్ అయితే custard powder two T B S P, one T B S P వచ్చేసి మిల్క్ పౌడర్ తీసుకోవాలి. బట్ నా దగ్గర కస్టర్డ్ పౌడర్ లేదని అదొకటి స్కిప్ చేసేసాను అనమాట. మీరు మంచిగా టేస్ట్గా రావాలంటే కస్టర్డ్ పౌడర్ని కూడా టూ టీబీఎస్పీ యాడ్ చేసుకొని కొద్దిగా లిటిల్ అంటే చాలా చాలా తక్కువగా సాల్ట్ యాడ్ చేసుకుని ఒకసారి ఇవన్నీ కూడా మొత్తంగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇవన్నీ ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మనం ఇది ఎగ్లెస్ కాబట్టి ఇలా కొద్దిగా పొడి పొడిగా ఉంటుంది. సో ఇప్పుడు దీంట్లో వన్ టీబీఎస్పీ వరకు మిల్క్ని యాడ్ చేసుకోవాలి. వన్ టీబీఎస్పీ మిల్క్ యాడ్ చేసుకుని ఒకసారి మొత్తంగా మనకు కలిపేసుకుంటే మనకి చక్కగా ఇది చపాతీ ముద్దలాగా ప్రిపేర్ అయిపోతుంది అనమాట, ఓకేనా? చక్కగా ప్రిపేర్ అయిపోతుంది. ఒకవేళ మీరు వన్ టీబీఎస్పీ వేసుకున్నా సరే మీకు ఇంకొంచెం డ్రైగానే ఉందంటే ఇంకొక హాఫ్ టీబీఎస్పీ వేసుకోండి, సరిపోతుంది. ఆ మిల్క్ అనేది కొంచెం కొంచెం చెక్ చేసుకోండి. మరి జోరుగా అయిపోతే బాగోదన్నమాట. సో ఇది ఒక ముద్దలాగా ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. ఓకేనా? ఇప్పుడు ఇదంతా కూడా చక్కగా మనకి ఇలా ప్రిపేర్ అయిపోయింది కదా. ఇలా ప్రిపేర్ అయిన తర్వాత ఇప్పుడు కొంచెం కొంచెం అంటే చిన్న చిన్న సైజెస్లో తీసుకోవాలి. చిన్న నిమ్మకాయ సైజ్ అంత తీసుకొని ఉండల్లాగా ఎక్కడ పగుళ్ళు అనేవి లేకుండా చక్కగా ప్రిపేర్ చేసుకోవాలి. చూసారా, ఇలా చేసుకొని చేత్తో ఒత్తేసుకోవడం అనమాట. మరీ మందంగా కాదండి, అలా మరీ పలచగా చేసుకోవద్దు, కొంచెం మాదిరిగా అనమాట. ఇలా చేసుకొని మనం ఎన్ని అయితే అయితే అన్ని చేసుకోవాలన్నమాట. ఒక ఒకవేళ మీరు బయ బయటకు కనుక ఇవ్వాలి అనుకుంటే అవి మెజర్మెంట్ మెజర్మెంట్ చూసుకోవాలన్నమాట. ఇంత ఇంత క్వాంటిటీ అని చెప్పి ఇలా చేసుకోవాలి. యాక్చువల్గా నేను ఎప్పుడు ఇలా cookies చేసినా వీటిపైన నేను చాకో చిప్స్ వేస్తానమాట. నేను యాక్చువల్గా చాకో చిప్స్ వేద్దాం అనుకుంటూ నేను లైవ్ చేశాను. లాస్ట్లో లైవ్లో చేస్తూ చేస్తూ నేను మర్చిపోయాను అనమాట వేయడం. సో ఇలాగా మొత్తం అన్నీ కూడా ఎన్ని అయితే అన్నీ చక్కగా ఇలా బిస్కెట్లా చేసుకొని ఒక ఏదైనా ఫోర్క్ ఉంటే ఇలా డిజైన్గా చేసుకుంటే బాగుంటుందన్నమాట. సో ఇలా చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. నేను ఇక్కడ వరకు చేసిన తర్వాత నాకు ఫోన్ స్టోరేజ్ అనేది ఎక్కువ అయిపోయింది అనమాట. సో టప్ మన రికార్డింగ్ అయిపోయింది. ఇంకా ఫోన్ స్టోరేజ్ ఫుల్ అని చూపించింది. సో అక్కడ నుంచి నేను ఇంకా మళ్ళీ ఫోన్ తీసుకొని అన్నీ ఏం డిలీట్ చేస్తానులే అని చెప్పి వెంటనే అక్కడే ఆ స్పాట్లోనే నేను లైవ్ పెట్టేశాను అనమాట. అనుకోలేదు నేను అసలు లైవ్ చేస్తానని, అన్ఎక్స్పెక్టెడ్గా లైవ్ అయితే పెట్టేశాను. లైవ్కి వచ్చిన వాళ్ళకైతే తెలిసి ఇక్కడ నుంచి ప్రాసెస్ నేను ఎలా చేశాను అనేది. ఒకవేళ మిస్ అయితే కనుక చూడండి, ఇదంతా లైవ్లో షూట్ చేసింది అనమాట. అది కొంచెం చిన్నది స్క్రీన్ రికార్డ్లో తీసుకొని ఇక్కడ చిన్న బిట్ అయితే యాడ్ చేశాను అనమాట. నా దగ్గర కుకీ కట్టర్స్ ఉంటే రకరకాల షేప్స్లో నేనైతే ఇలా చేసి పెట్టేశాను. ఇది ఒక ప్రాసెస్ అనమాట. ఇంకొక ప్రాసెస్ ఎలా చేసుకోవాలి అనేది ఇంకో వీడియోలో చూపిస్తానండి. ఫైనల్గా నేనైతే ఓవెన్లో కొన్ని పెట్టాను, కొన్ని అయితే నార్మల్గా మనం బేకింగ్ స్టవ్ మీద పెడతాం కదా అలా పెట్టాను. ఇవి ట్వంటీ మినిట్స్ అయితే బేక్ చేసుకుంటే సరిపోతుంది. అంతకు మించి ఎక్కువ బేక్ చేసుకుంటే ఏంటంటే టేస్ట్ అనేవి మాడిపోయి చేంజ్ అయిపోతాయి అనమాట. సో ఫైనల్గా cookies అయితే ఇలా వచ్చాయండి, చాలా బాగుంటాయి అనమాట. బటర్ బటర్ cookies అంటే మ్యాక్సిమం టేస్ట్గానే ఉంటాయి కదా. సో ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చాయన్నది చెప్పండి. చాలా క్రంచీగా చాలా చక్కగా వచ్చాయన్నమాట, బాగున్నాయండి. నేను యాక్చువల్గా అంతగా cookies లాంటివి ఏం తిన్నాను అనమాట, బట్ అయినా సరే ఇక్కడ కొంచెం చూపించాలి కదా అని ఇలా విరగొట్టి చూసారా ఎంత చక్కగా చాలా క్రంచీగా వచ్చాయి, బాగున్నాయి కూడాను. సో ఒకసారి ఎవరైనా కనుక ట్రై చేయాలంటే ట్రై చేయండి. నేను అప్పుడప్పుడు ఈ టైప్లో చేస్తూ ఉంటాను. నేను రెగ్యులర్గా చేసే cookies అయితే ఇంకో టైప్ అనమాట, అది ఇంకొక వీడియోలో మళ్ళీ షేర్ చేస్తాను. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ లాస్ట్లో లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. So thanks for watching.